ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి దేవుని మహాకృపను బట్టి మహాకూటాల పనులు జరుగుతున్నాయి. Thandri sannidhi 2025 మహాకూటాల పనులు జరుగుతున్నాయి. మరి ఇక్కడ రావటానికి గల మార్గం ఏంది, దారి ఏంది అన్న దాని గురించి ఈ వీడియోలో తర్వాత ప్రారంభమైంది. అయితే మనం చిలకలూరుపేట వచ్చిన తర్వాత బస్ స్టాండ్ నుంచి కొంతమంది ప్రయాణం బస్సుకు వస్తూ ఉంటారు. అయితే బస్ స్టాండ్లో కొత్త రాజాపేట మీటింగ్స్కి డైరెక్ట్గా బస్సులు ఉంటాయండి. చక్కగా బస్ స్టాండ్కి వచ్చిన వాళ్ళు ఆ బస్సు ఎక్కేసి రావచ్చు. ఒకవేళ బైకుల మీద, ఆటోల మీద, ఇంకా లారీల మీద, టాటర్ల మీద వచ్చే వాళ్ళకి ఏందయ్యా అంటే, మనం చిలకలూరుపేట వచ్చిన తర్వాత నరసరావుపేట సెంటర్ ఉంటుంది. దాని కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత మనకి కోటప్పకొండ రూట్ అన్నట్టు ఉండిద్ది. మీ అందరి గతంలో ఎన్నోసార్లు వచ్చి ఉండొచ్చు బహుశా అంజన్లుగా ఉన్నప్పుడు. అదే రూట్కి వస్తూ ఉండేపటికే పురుషోత్తపట్నం వరకు రండి. అక్కడి నుండి కరెక్ట్గా దారి మొత్తం నేను చూపించాను. ఆ బ్రిడ్జి దాటిన తర్వాత నుంచి మీకు చక్కగా దారి చూపించాను. ఇదిగో నేను ఇప్పుడు మీటింగ్స్ కాడే ఉన్నానండి. ఇది చుట్టుపక్కల ప్రాంతం అంతా చుట్టుపక్కల ప్రాంతం అంతా పని జరుగుతూ ఉంది. ఇదంతా మీటింగ్ జరుగుతున్న పనులండి. దేవుని మహాకృపను బట్టి పని జరుగుతుంది. ఒకవేళ ఆసక్తి కలిగి మీరు ఉంటే తప్పకుండా మీరు కూడా పరిచర్యలో పాల్గొనండి. ఒక రోజు రెండు రోజులు మీ కాలాన్ని బట్టి, సమయాన్ని బట్టి, మీకు వెసులుబాటుని బట్టి మీరు తప్పకుండా కలవచ్చని ప్రభు పేట తెలియపరుస్తున్నాం. ఒకవేళ మార్గం కోసం ప్రత్యేకించి తీశాను, మొత్తం క్లియర్గా మీకు వెనకాల కనబడుతుంది. తప్పకుండా రాగలుగుతారని ప్రభు పేట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. వందనాలు.
యేసయ్యా నీవే నా మంచి కాపరివి, నీ నడిపింపే నా ఊపిరి. ఇరుకులోనైన విశాలత చూపి నడిపించువాడవు నీవే కదా. హల్లెలూయా. చెప్పండి గ్లోరీ. దేవుని మహిమ మేఘము వలె ఆవరించిన సమయం, అగ్ని స్తంభం, పరిశుద్ధాత్మ అగ్ని మన ముందు నడుచుతున్న సమయం. హల్లెలూయా. కన్నీరు చూచితివి, కనికరము చూపితివి, ఆయుష్ పొడిగించి ఆరోగ్యమిచ్చితివి.
కన్నీరు చూచితివి, కనికరము చూపితివి, ఆయుష్ పొడిగించి ఆరోగ్యమిచ్చితివి. నా బ్రతుకు దినములలో నీ సాక్షిగా అనుక్షణము నిన్నే నే కొలుతును. నా బ్రతుకు దినములలో నీ సాక్షిగా అనుక్షణము నిన్నే నే కొలుతును. యేసయ్యా నీవే నా మంచి కాపరివి, నీ నడిపింపే నా ఊపిరి. యేసయ్యా నీవే నా మంచి కాపరివి, నీ నడిపింపే నా ఊపిరి. ఆమేన్. కానుకలు వేసిన వాళ్ళంతా పైకి లేచి నిలబడండి, ఆరాధన చేద్దాం. వేయని వాళ్ళు కూడా లేవండి. హల్లెలూయా, ఆమేన్. అందరూ అందరూ లేచి నిలబడుతూ ఆత్మలో ఆరాధిస్తూ ప్రధాన కాపరి ప్రత్యక్షము కాబోతూ ఉన్నాడు. హల్లెలూయా. పచ్చిక బయలాయే నీ నోటి మాట, శాంతి జలములు నీ ప్రేమ బాట. పచ్చిక బయలాయే నీ నోటి మాట, శాంతి జలములు నీ ప్రేమ బాట. నీ దొడ్డు కర్రయే అభిషేకమై. నడక నడక, ఆరాధన, ఇది ఆరాధన. ఆమేన్. నీ దొడ్డు కర్రయే అభిషేకమై కృప వెంబడి కృపతో నింపెనే. నీ దొడ్డు కర్రయే అభిషేకమై కృప వెంబడి కృపతో నింపెనే. యేసయ్యా నీవే నా మంచి కాపరివి, నీ నడిపింపే నా ఊపిరి. యేసయ్యా నీవే నా మంచి కాపరివి, నీ నడిపింపే నా ఊపిరి. ఇరుకులోనైనా విశాలత చూపి నడిపించువాడవు నీవే కదా.
ఇరుకులోనైనా విశాలత చూపి నడిపించువాడవు నీవే కదా యేసయ్యా, నా కాపరి. ఆమేన్. హల్లెలూయా. గ్లోరీ. ఆమేన్. హల్లెలూయా. ఆనందముతో పరవశిస్తూ ప్రభువును ఆరాధిద్దాం. హల్లెలూయా. కన్నీరు చూచితివి, కనికరము చూపితివి, ఆయుష్ పొడిగించి ఆరోగ్యమిచ్చితివి. కన్నీరు చూచితివి, కనికరము చూపితివి, ఆయుష్ పొడిగించి ఆరోగ్యమిచ్చితివి. నా బ్రతుకు దినములలో నీ సాక్షిగా, నా బ్రతుకు దినములలో నీ సాక్షిగా, ఆమేన్. నా బ్రతుకు దినములలో నీ సాక్షిగా అనుక్షణము నిన్నే కొలుతును, అనుక్షణము నిన్నే కొలుతును, అనుక్షణము నిన్నే కొలుతును. ఆరాధన, స్తుతి ఆరాధన. ఏయ్! ఆమేన్. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.